సైలెన్స్.
కర్నూలు, నంద్యాల జిల్లా సంబంధించిన అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో, పార్లమెంట్ ఇన్ఛార్జీలతో కూడా ఈరోజు ఈ రాయలసీమ సంబంధించిన రాయలసీమ ఎత్తిపోతల పథకం, దాంతోపాటు ఈ ఉమ్మడి జిల్లాలో ఉండే ఇరిగేషన్ దాని మీద చర్చించాలనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ మేము అందరం కలిసి పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, శిల్పా చక్రపాణి రెడ్డి గారు, విరూపాక్ష గారు, డాక్టర్ సాదా సుధీర్ గారు, రామిరెడ్డి గారు, సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజీవ్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి అన్న గారు, ఎమ్మెల్సీ ఈసాక్ గారు, శ్రీదేవి గారు, రేణుక గారు, జడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారు, అలీఖాన్ గారు, నీలకంఠ గారు, గోపాల్ రెడ్డి గారు, ఈ పత్రికా విలేకరులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. మేమందరం కూడా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి, దాంతోపాటు ప్రాజెక్టుల గురించి మాట్లాడడం జరిగింది. మేము ఈరోజు మా నిర్ణయం ప్రకారం అంతా కూడా ఈరోజు ఈ రాయలసీమకు జరిగే అన్యాయాన్ని, చంద్రబాబు నాయుడు వల్ల జరుగుతున్న అన్యాయాన్ని ఇంతకు ముందు నుంచి కూడా మనం మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసినప్పటి నుంచి కూడా 99 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మొత్తం 94 నుంచి అంటే 95 నుంచి ముఖ్యమంత్రిగా 2004 వరకు కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి కూడా రాయలసీమకు సంబంధించిన ఏ ప్రాజెక్టుల గురించి కూడా ప్రస్తావన చేయకుండా ఏ పనులు మొదలు పెట్టని పరిస్థితి ఆ రోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చూడడం జరిగింది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాతనే రాయలసీమకు సంబంధించిన వరకు ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టులకు అన్నిటి కూడా పర్మిషన్ ఇచ్చి ఈరోజు ఒక జలదాతగా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తీసుకునే ప్రాజెక్టు వల్లనే ఈరోజు మనకి ఎస్ఆర్బీసీ కానీ, అంతకుముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఏదో కొద్దిగా జరిగిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రికి వచ్చినప్పుడే ఈ గోర్కల్ రిజర్వాయర్ కానీ, అవుకు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అప్పటి నుంచి కూడా మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే 2014 నుంచి 2019 కూడా ఈ రాయలసీమ ప్రాజెక్టుల గురించి ఏం మాట్లాడని చంద్రబాబు నాయుడు కూడా మనం చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళంతా కూడా 800 కంటే లోపల మొత్తం వాళ్ళు నీళ్లు తీసుకోవడంతో మనకు రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. పోతిరెడ్డిపాడు దగ్గర 841 అడుగుల పైన ఉంటే తప్ప పోతిరెడ్డిపాడు దగ్గర మనకి నీళ్లు రాని పరిస్థితి. ఒకవేళ అంతకన్నా డౌన్ అయితే నీళ్లు రావు, ఈ రాయలసీమ ప్రాంతం అన్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం తీసుకొని వచ్చి మనం కూడా 800 అడుగులకు నీళ్లు తీసుకునే పరిస్థితి విధంగా పోతిరెడ్డిపాడు దగ్గర మనకు కృష్ణా రివర్ నుంచి మొత్తం పోతిరెడ్డిపాడు వరకు కూడా మనకు ఒక కెనాల్ తీసుకొని వచ్చి ఇంకా కేవలం ఇప్పుడు ఊరికే ఓన్లీ మోటార్లు పెడితే కూడా మనం వాటర్ యూజ్ చేసుకొని అంటే వాటర్ మనం పంప్ చేయడానికి అవకాశాన్ని కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మన రాయలసీమను అన్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఏమాత్రం రాయలసీమ వాసి అయినా కూడా రాయలసీమకు ఏమాత్రం ప్రేమ లేని విధంగా చంద్రబాబు నాయుడు ప్రవర్తించడం జరుగుతుంది. ఆయన ఏం చేస్తాడు, పోతిరెడ్డిపాడు దగ్గర వస్తే కేవలం ఎంత 20 టీఎంసీలే కదా, 20, 22 టీఎంసీలే. కానీ ఒక టీఎంసీ ఎన్ని నీళ్లు పడుతుంది? రాయలసీమకు సంబంధించిన 22 టీఎంసీలు అంటే దగ్గర దగ్గర 2,20,000 ఎకరాలు నీళ్లు వారే పరిస్థితి మనకు ఒక టీఎంసీకి 10,000 ఎకరాలు. అటువంటిది చంద్రబాబు నాయుడు అంత చాలా ఈజీగా మాట్లాడే పరిస్థితి ఉంటే రాయలసీమ ఏ విధమైన ప్రేమ ఉందో మన అందరం కూడా ఈ రాయలసీమ వాసులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం మనల్ని అన్యాయం చేయడానికే ఈ చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసి అయ్యింది కూడా మనకు అన్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం రాబోయే ఫ్యూచర్లో మనకు ఎస్ఆర్బీసీ నుంచి కానీ గోదావరి నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి. మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఉంటే తప్ప, లేకుంటే మాత్రం మనకు రాయలసీమకు సంబంధించిన వరకు నంద్యాల, కడప, నెల్లూరు, చిత్తూరు పార్టీ ఇవన్నీ కూడా నీళ్లు రావాలంటే మాత్రం ఖచ్చితంగా మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం రావాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాయలసీమకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టు ఉంటే అవన్నీ కూడా ఈ రాయలసీమ వాసులకు ఇరిగేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండే ప్రాజెక్టులన్నీ కూడా టేకప్ చేయాలనే ఉద్దేశం. రేపు ఫ్యూచర్లో రాయలసీమకి ఎటువంటి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేసి మనం పొరపాటున దీని మీద మాట్లాడలేకపోతే మాత్రం మనకు రాయలసీమ తీవ్రమైన నీటి ఎద్దడి దాని ఎడారిగా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మా పార్టీ, మా నాయకులు మేమందరం కూడా డిసైడ్ చేసుకొని మా వాళ్ళతో కూడా మాట్లాడి కూడా మనం ఫిబ్రవరి 5వ తేదీ పోతిరెడ్డిపాడు దగ్గర మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా మా ఈ ఉమ్మడి జిల్లా నాయకులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా 5వ తేదీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వరకు పోలీసు వారికి కూడా మాకు పర్మిషన్ ఇవ్వమని పర్మిషన్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మాకు ఈ మీటింగ్లో మాత్రం మేము పోతిరెడ్డిపాడు దగ్గర 5వ తేదీ మీటింగ్ చేయాలని నిర్ణయించడం. ఇంకా దీన్ని ప్రజలలో ఇంకా చైతన్యవంతులు అంటే పొరపాటున మనం అది చేయలేకపోతే రాయలసీమకి ఏం అన్యాయం జరుగుతుంది, మొత్తం మనకు నీళ్లు రాని పరిస్థితి అనే పరిస్థితి ఆ రైతులకు, ఈ రాయలసీమలో ఉండే ప్రజలకు అన్న మన జిల్లాలో అందరికీ కూడా అవగాహన కల్పించాలి. మనకు ఖచ్చితంగా ఈ రాయలసీమకు సంబంధించి వరకు న్యాయం జరగడానికి మనం అందరం కూడా యునైటెడ్గా ఫైట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా ఉమ్మడి జిల్లా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మేమందరం కూడా ఒకటే ఏకగ్రీవంగా మేమందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాయలసీమ కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా మనం రాయలసీమకు అన్యాయం జరగకుండా మన అందరూ కూడా మన వంతు మనం ప్రయత్నం చేయాలి. అవసరం అనుకుంటే ఉద్యమాలు చేయడానికి కూడా మనం వెనకాడకూడదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఆ నిర్ణయంతోనే ఈ రాయలసీమ సంబంధించిన ప్రాజెక్టుల మీద ఫైట్ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. 5వ తేదీ కూడా మీటింగ్ జరగడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఏకగ్రీవంగా 5వ తేదీ నిర్ణయించుకొని ఆ రోజు మీటింగ్ చేయడానికి మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా పత్రికా ముఖంగా మీకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తాం. మీరు మాట్లాడండి.